All in one Subhashini Vlogs స్వాగతం. ఈరోజు ఏం చూపించబోతున్నానంటే మామిడికాయల గురించి ఒక సీక్రెట్ చూపించబోతున్నాను. చాలామందికి తెలిసే ఉంటుంది, ఇది మనకి సమ్మర్లోనే దొరుకుతాయి కదా ఈ మామిడి పళ్ళు. మనం సంవత్సరం అంతా వాడుకోవాలంటే ఏం చేయాలనేది చూపించబోతున్నాను. మామూలుగా అయితే మనం వీటి రోజుల్లో అయితే మాజా అవి కొనుక్కొచ్చుకొని తాగుతూ ఉంటాం కదా. అంటే మామిడికాయలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళందరం మనందరం అలా కొనుక్కునే పని లేకుండా వీటిని సంవత్సరం మొత్తం ఎలా నిల్వ చేసుకోవాలో చెప్పనా. ఈ మామిడికాయలు తీసుకున్నాం కదా, బాగా పండిన వాటిని ఇదిగో ఇలా తొక్క తీసేసుకొని శుభ్రంగా ఇలా ముక్కలు శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసేయండి. ఆరబెట్టేసి చుక్క కూడా తడి లేకుండా శుభ్రంగా, అంటే కొంచెం పండుగాయలైనా సరే గట్టిగా ఉన్న కాయలను తీసుకోండి, మనకి చెక్కు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. ఇదిగో నేను అలా తీసుకున్నాను. ఇవైతే మేము కొన్నాయి కాదులే, మా ఫ్రెండ్ మా చెట్టువే అనమాట. అయితే నేను ఈ కాయల్ని ఎలా చేస్తానంటే ప్రతి సంవత్సరం మా అత్తమ్మ మా అత్తయ్య వాళ్ళు అక్క వాళ్ళు విజయవాడలో ఉంటారు, వాళ్ళు కూడా సంవత్సరం మొత్తం ఇలా నిల్వ చేసుకుంటారు అనమాట. వాళ్ళకు కూడా మా మ్యాంగో ప్రియులు మాకులాగా. ఇదిగో ఇలా ఇలా తీసేసి ముక్కలు కోసేసి, ఇదిగోండి గాయస్, ఈ కవర్స్ మన ఇంట్లో ఉంటానే ఉంటాయి కదా, లాక్ చేసుకునే కవర్స్ అనమాట. ఇవి ఇలా మనం ఈ ముక్కల్ని ముక్కలుగా కాకపోయినా మనం మిక్సీలో వేసి ఒక తిప్పు తిప్పుకొని జ్యూస్ లాగా చేసేసైనా ఈ కవర్లో వేసేసి లాక్ చేసేసి డీప్లో పడేసామంటే సంవత్సరం పాటు నిల్వ ఉండిపోతాయి ఫ్రెండ్స్. ఇది మేము ప్రాక్టికల్గా చేస్తూనే ఉంటాం అనమాట ఇలా ఎప్పుడు. మీరు కూడా అలా చేయండి. ఇలా ముక్కలుగా కాకుండా అలా జ్యూస్ అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇలా ముక్కలుగా చేస్తానన్నమాట. ఎందుకంటే మనకు కావలసినప్పుడు ఇలా ఉత్తగా అయినా మిక్సీలో వేసి కావలసినప్పుడు తీసుకొని ఒక ప్యాకెట్ ఒక తిప్పు తిప్పి ఉత్తగా తాగేస్తాను ఒక్కోసారి. ఒక్కోసారి అయితే షుగరు పాలు కలిపి, ఒక్కోసారి ఏమో ఓన్లీ నీళ్లు కలుపుకొని అలా. లేకపోతే ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఒక ప్యాకెట్ తీసి కొంచెం పాలు కొంచెం చక్కెర వేసి ఒక తిప్పు తిప్పి ఇచ్చేసామంటే మా అక్క వాళ్ళు అయితే అలానే గెస్ట్లు వచ్చినప్పుడు అలా ఇస్తుంటారనమాట. మ్యాంగో మాజా ఇష్టపడే వాళ్ళందరూ ఇక నుంచి బయట వాళ్ళు ఎలా చేస్తారో, నీట్గా చేస్తారో లేదో అని తాగేటప్పుడు కూడా మనకు కొంచెం ఉంటుంది, ఏమో బయటికి తాగొచ్చా తాగకూడదా అన్న ఫీలింగు. అలాంటి ఫీలింగ్స్ లేకుండా మీరు కూడా ఇలా నిల్వ చేసుకోండి, సంవత్సరం పాటు ఉంటాయి ఫ్రెండ్స్. డీప్లో పడేశారంటే మీరు కూడా ఇలా ఇదిగో చూడండి, లాక్ అయిపోయినాయి చూడండి. కావలసినప్పుడు ఇలా తీసి మనం ఒక తిప్పు తిప్పేసి అలా తాగేయచ్చు అనమాట. ఇప్పుడు కావాలనుకున్నప్పుడప్పుడు మీరు కూడా ఇలా చేసి చూడండి.
మాజా కొనే పని లేకుండా చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు సంవత్సరం పాటు ఎక్కువ కాయల్ని ఎక్కువ మొత్తంలో కనుక మనం పెద్ద ఫ్రిడ్జ్లు ఉంటానే ఉంటాయి కదా మన ఇంట్లో, ఎక్కువ మొత్తంలో ఇష్ట ఇష్టం వచ్చినన్ని మనం ప్యాక్ చేసుకొని నీట్గా క్లో స్టోర్ చేసుకున్నామంటే సంవత్సరం పాటు మళ్ళీ మ్యాంగోస్ టైం వరకు ఇలా జ్యూసులు తాగుతూ ఉండొచ్చు అనమాట ఇష్టమైనప్పుడల్లా. మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. నాకు తెలిసిన విషయాన్ని మీకు చెప్దామని చెప్పి ఈరోజు చెప్తున్నాను, చూపిస్తున్నాను అనమాట. అంతే గాయస్.